హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజు అయితే మనం gummadikaya vadiyalu ఎలా చేయాలో చూసేద్దామా. వీటిని ముక్క వడియాలని కూడా అంటారు. మనం గుమ్మడికాయ మినప్పప్పుతోటి పులుసు వడియాలు ఎలా చేయాలో కూడా మనం ముందు వీడియోలో అయితే మన ఛానల్లో ఉందండి. అలాగే కూర వడియాలు ఎలా చేయాలో కూడా మన ఛానల్లో ఉందన్నమాట. ఈరోజు వచ్చేసి ముక్క వడియాలు ఎలా చేయాలో చూసేద్దామా. ఈ వడియాలు వచ్చేసి మనకు పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటాయండి. అసలు మంచి టేస్ట్ వస్తాయండి ఈ వడియాలు మాత్రం. సో మీలో ఎంతమంది ఈ వడియాలు పెడతారో నాకైతే కామెంట్ చేయండి. ఫస్ట్ ఈ వడియాల కోసం ఒక గుమ్మడికాయనైతే తీసుకోవాలండి. చక్కగా గుమ్మడికాయని కొట్టి చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఈ గుమ్మడికాయ కొట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కొట్టాలండి. మంచిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే కొట్టాలి, లేదు అంటే చేతులు అనేవి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. సో గుమ్మడికాయని శుభ్రంగా కొట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం కట్ చేసుకోవాలండి.
ఇలా గుమ్మడికాయని తర్వాత ఇలా
సో గింజలు అయితే తీయనవసరం లేదండి, మామూలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ముక్కలు మాత్రం చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత గుమ్మడికాయ ముక్కల్లో పసుపునైతే కొంచెం యాడ్ చేద్దాం. కొంచెం సాల్టు ముక్కలకి చక్కగా పట్టించి కాసేపు ఆగిన తర్వాత మనమైతే ఫ్యాన్ కింద కానీ లేదు అనుకుంటే ఒక క్లాత్లో గట్టిగా కట్టి అయినా సరే మనం పెట్టేసుకోవచ్చు అన్నమాట. మేమైతే ఇలా పసుపు ఉప్పు కలిపిన తర్వాత ముక్కల్ని అయితే ఆరబెట్టామండి. మా ఇంట్లో బావి ఉందన్నమాట. బావి మీద ఒక చీర క్లాత్ను వేసి దాని మీద అయితే ఆరబెట్టేసాము. మీరైతే ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఒక కాయ గుమ్మడికాయలోకి అర కేజీ దాకా మినప్పప్పును అయితే తీసుకున్నామండి. మినప్పప్పు అనేది మనకు మంచి క్వాలిటీ, మనకు వడియాలు అనేవి మంచిగా వస్తాయి. మ్యాక్సిమం ఇప్పుడు కొత్త పప్పు వస్తుంది కదా, కొత్త పప్పునైతే తీసుకోవాలి. పప్పు అనేది కొంచెం ఎక్కువైనా పర్లేదండి. మనం గ్రైండర్ వేసుకున్న తర్వాత మనం చూసుకుంటూ ముక్కల్లో మనమైతే పిండినైతే యాడ్ చేసుకోవచ్చండి. నేను మేమైతే అర కేజీ వరకు తీసుకున్నాము. ఆ కాయకి హాఫ్ కేజీ కరెక్ట్గా అయితే సరిపోయిందండి. మినప్పప్పు అనేది మనకు ఫోర్ అవర్స్ నానితే సరిపోతుందండి. మనం మార్నింగ్ చేయాలి అనుకుంటే తెల్లవారుజామున త్రీకి అలా నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా మనమైతే పప్పును వేసుకుంటూ గ్రైండర్లో అయితే వేసుకోవాలి. ఇది గ్రైండర్లో కానీ రుబ్బుకొని మాత్రమే మనకైతే వడియాలు అనేవి మంచిగా వస్తాయండి. మిక్సీలో అయితే అంత మంచిగా రావు. ఇట్లా పిండి మొత్తం అనేది చక్కగా మనకు మెత్తగా రుబ్బుకోవాలి. అప్పుడే మనకు వడియాలు అనేవి మంచిగా వస్తాయండి. మనం వాటర్లో వేస్తే మనకు చక్కగా అది బబుల్లాగా పైకి రావాలండి. అప్పుడే మనకు పిండి అనేది కరెక్ట్గా నలిగినట్లు అనమాట.
చూశారు కదా, ఇప్పుడు వాటర్లో వేస్తే పిండి మనకు తేలినట్లు అవుతుంది కాబట్టి పిండి అనేది మ్యాక్సిమం మనకైతే నలిగినట్లు అనమాట. ఇప్పుడైతే ఈ పిండిని మొత్తాన్ని అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాము. మనం ముక్కల్లో వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం నైట్ ఆరబెట్టుకున్న ముక్కల్లో పిండిని అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ గుమ్మడి వడియాల్లోకి మనము ఎండుమిర్చి, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి వీటిని అయితే మిక్సీ పట్టి యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక చిన్ని గ్లాసు వరకు సగ్గు బియ్యాన్ని కూడా నానబెట్టాము. మీరు ఎండుమిర్చి ప్లేస్లో కావాలి అనుకుంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని చక్కగా మనమైతే మొత్తం కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని ఒకసారి మనం ఉప్పు చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వడియాల్లో ఉప్పు అనేది తక్కువగానే ఉండాలండి, ఎందుకంటే మనకు ఎండిన తర్వాత ఆ ఉప్పు అనేది తక్కువ అవుతుంది కాబట్టి. ఆల్రెడీ మనం ముక్కలకు కూడా ఉప్పు పట్టించాం కాబట్టి తక్కువే పడుతుందండి. ఒక ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఇలా ఒక కాటన్ క్లాత్ మీద కానీ మనమైతే ఈ వడియాలను అయితే పెట్టుకోవచ్చండి. ఇలా చిన్న చిన్నగా మనము గారెల్లాగా పెట్టుకోవాలన్నమాట. సో అంటే కొంచెం మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా చిన్న సైజులో పెట్టుకోవాలి. ఎక్కువగా పలచగా చేయకుండా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి మనకు రెండు రోజులు పడుతుందండి, మ్యాక్సిమం మూడు రోజులు అయితే పడుతుంది. రెండు మూడు రోజుల్లో మనకి వడియాలు అనేవి రెడీ అయిపోతాయండి. ఇవైతే వన్ డే మనకు ఒక సైడు ఎండిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసి ఎండబెట్టుకోవాలండి. ఎందుకంటే తొందరగా ఎండవు కాబట్టి. ఇక్కడ ఎండ అనేది ఎక్కువగా వస్తుందండి. సో అందుకోసమే మాకైతే రెండు రోజుల్లో అయితే చక్కగా ఎండిపోయాయి. ఈ గుమ్మడి వడియాలకి మాత్రం కంపల్సరీ ఎండ అనేది బాగుండాలండి. మన కూర వడియాలకి, పులుసు వడియాలకి మామూలుగా అయినా ఎండిపోతాయండి. సో మనకు తక్కువ ఎండలోనైనా ఇది కొంచెం ఎండ ఎక్కువ ఉన్నప్పుడే మనమైతే ఈ వడియాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. సో మనం ఎండ చూసి తర్వాత మీకైతే వడియాలు చూపిస్తున్నాను.
ఇలా వన్ డే ఎండిన.
వన్ డే ఎండిన తర్వాత సైడ్కి అయితే టర్న్ చేసి పెట్టాము. ఆ నెక్స్ట్ డే మళ్ళీ తీసి మొత్తాన్ని అయితే ఇలా ఒక బేషన్లో అయితే వేసి ఇంకో రోజు మొత్తాన్ని అయితే ఎండబెట్టామండి. వీటిని తీసేటప్పుడు బ్యాక్ సైడ్ కొంచెం వాటర్ చల్లుకుంటూ నెమ్మదిగా అయితే తీస్తే వస్తాయండి. మీకు చూపిస్తాను తీసేటప్పుడు ఎలా వస్తున్నాయో. అక్కడక్కడ ఒక్కొక్కటి అయితే ఊడిపోయినదండి, మిగతావన్నీ అయితే మంచిగా వచ్చాయి. మనకు వాటర్ పోసిన తర్వాత ఒక నిమిషం అయిన తర్వాత తీస్తే మనకు వడియం అనేది వస్తుంది. ఎందుకంటే ఇది మినప్పప్పు కదా, గట్టిగా పట్టేస్తుందండి. చూసారు కదా, ఇలా తీసుకోవాలి. ఇలా అన్ని వడియాలను అయితే మేమైతే తీసేసి నెక్స్ట్ డే మొత్తం అయితే ఎండబెట్టేసామండి. మీకైతే ఇప్పుడు ఫైనల్గా మొత్తం ఎండిన తర్వాత మీకైతే వడియాలు చూపిస్తున్నాను. మొత్తం ఎండిన తర్వాత ఈ వడియాలు చూసారా ఎంత చిన్నగా అయ్యాయో. పెట్టినప్పుడైతే మనకు చాలా పెద్దగా కనిపిస్తాయి అన్నమాట. ఇంత పెద్ద సైజ్ దేనికి అని నేనైతే అనుకున్నాను. అత్తయ్య చెప్పారనమాట అలా పెద్దగానే పెట్టాలి అని. తీరా చూస్తే అవి చిన్నగా అయిపోయినాయి అనమాట ఎండిన తర్వాత.
సో టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. సో వీటిని మీకు కూడా ఫ్రై చేసి చూపిస్తాను ఎలా వచ్చాయో. మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇలా ఆయిల్ వెంటనే వేసి వెంటనే తీసేయాలండి. తొందరగా మాడిపోతాయి అన్నమాట, చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇలా మొత్తాన్ని అయితే తీసేసాను. ఫైనల్గా మన ఎమ్మీ ఎమ్మీ gummadikaya vadiyalu అయితే రెడీ అయిపోయాయి కదా ఫ్రెండ్స్. వీటిని ముక్కొడియాలని కూడా అంటారు. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి గుమ్మడికాయ వడియాలను అయితే ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. సో మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching friends.